హలో అండి, welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈ రోజు మన స్పెషల్ వీడియో ఏంటి అనుకుంటున్నారా? I think ఈ వీడియో చాలా మందికి హెల్ప్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కొన్ని కొన్ని స్టేజెస్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. బట్ ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలియలేదు అంటే ఖచ్చితంగా మీరు మోసపోవాల్సి వస్తుంది, లేదంటే స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. బట్ ఈరోజు నేను కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. I think girls గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే సో అంటే ఎవరైనా సరే ఒక అబ్బాయి బాధపడాల్సి వచ్చినా I think ఒక గర్ల్ కారణం అవుతుంది. ఒక గర్ల్ బాధపడినా కూడా అట్ the same time ఒక బాయ్ కారణం అవుతారు. డెఫినెట్లీ లైఫ్లో ఎప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. బట్ ఈరోజు అంటే బ్యాడ్ లక్షణాలు ఎలా చెప్పాలి అంటే చెడు లక్షణాలు ఉన్న స్త్రీ ఎలా ఉంటారు అనేది నేను క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను. సో నేను చెప్పే పాయింట్స్ కనుక రిలేటెడ్గా ఎవరికైనా ఉన్నట్లయితే I think అలాంటి ఆడవాళ్ళకి కొంచెం దూరంగా ఉంటే బెటర్ అనమాట, అది మీకే మంచిది. బట్ ఎలాంటి స్త్రీలు వాళ్ళు, ఎలాంటి వాళ్ళకి అబ్బాయిలు దూరంగా ఉండాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చేస్తున్నారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకుంటే అది కూడా ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇది ఆడవాళ్ళలో నెగిటివ్ క్వాలిటీస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. బట్ వాటిల్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే ఎవరికైనా సరే ఆడవాళ్ళకి కొంచెం బ్రెస్ట్ అనేది కొంచెం హెవీగా ఉంటుంది. అంటే వాళ్ళ బాడీకి తగినట్టుగా, అంటే I mean పర్ఫెక్ట్గా కాకుండా, అంటే చాలామంది కొంచెం సన్నగా ఉంటారు, కొంతమంది లావుగా అంటే బొద్దుగా ఇలా ఉంటారు కదా. బట్ వాళ్ళ బాడీకి తగినట్టు ఉంటే ఓకే, కానీ అంతకు మించి అనమాట. అంటే చాలామందిని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో వాళ్ళు నార్మల్గానే ఉంటారు, బట్ బ్రెస్ట్ సైజ్ వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం హెవీగా ఉంటుందన్నమాట ఫ్రాంక్గా చెప్పాలంటే. అంటే అలా ఉన్న వాళ్ళకు కూడా కొంచెం బ్యాడ్ క్వాలిటీస్ ఉండే ఛాన్సెస్ ఉంది, నెగిటివ్ థాట్స్ ఉంటాయి. అండ్ అంటే ఎక్స్ట్రాగా వాళ్ళు ఆలోచనలు కూడా వేరేగా ఉంటాయి అన్నమాట. అది అంటే మీరందరూ అనుకోవచ్చు మళ్ళీ కొంతమంది I think అలా ఉన్నంత మాత్రాన వాళ్ళు బ్యాడ్ అయిపోతారా అని. ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ కాదండి. ఎందుకంటే వాళ్ళల్లో మంచి వాళ్ళు కూడా ఉన్నారు, బట్ నెగిటివ్ థింకింగ్ ఉన్న గర్ల్స్ కూడా ఉన్నారు అని చెప్పేది నా ఉద్దేశం అనమాట. సో అంటే కొంతమంది ఖచ్చితంగా ఉంటారు అని మాత్రమే నేను ఈ పాయింట్లో చెప్తున్నానండి. సో ఎవరికైనా గర్ల్స్కి మరి ఎక్కువ బ్రెస్ట్ సైజ్ అనేది ఉన్నట్లయితే మాత్రం వాళ్ళకి కొంచెం I think romantic feelings కావచ్చు, ఇంకేదైనా నెగిటివ్ థాట్స్ కావచ్చు ఉండే ఛాన్సెస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. బట్ మళ్ళీ చెప్తున్నా అండి, ఇది అందరి విషయంలో జరగదు, బట్ కొంతమంది విషయంలో మాత్రమే జరుగుతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి అతిగా అలంకరించుకోవడం అనమాట. అంటే చాలామంది I think వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు అంటే ఓకే, కానీ నార్మల్ డేస్లో కూడా చాలామంది ఎక్కువ ఎక్కువగా అలంకరించుకుంటూ ఉంటారు. I think ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఓవర్గా, అంటే అది చూసే వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట, ఇంత ఓవర్గా రెడీ అవ్వటం అవసరమా అనే థాట్స్ కూడా వస్తూ ఉంటాయి. అంటే పైగా ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అందం గురించి, ఫేస్ గురించి, గ్లామర్ గురించి ఎక్కువ ఇది థింక్ చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడు నేను కొంచెం బ్యూటిఫుల్గా ఉండాలి, ఫేస్ అలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ అలంకరించుకుంటూ రెడీ అవుతూ ఉంటారు చూసారా. సో అలాంటి వాళ్ళతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనమాట. సో I mean వాళ్ళని పూర్తిగా దూరం పెట్టేసేయండి అనేది నా ఉద్దేశం కాదు, బట్ కొంతలో కొంతైనా సరే వాళ్ళకి కొంచెం నెగిటివ్ థాట్స్ ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. మితిమీరిన అలంకరణ కూడా అంత మంచిది కాదు. I think అది గర్ల్స్కి మంచిది కాదు. సో బాయ్స్ ఇంకా మీకు చెప్పేస్తున్నాను, మీ గర్ల్ ఫ్రెండ్ I think ఎవరైనా సరే ఎక్కువగా మరీ ఎక్కువ అంటే మేకప్ మీద కొంచెం మరీ హెవీగా రెడీ అవటం మీద, సో ఇలాంటి వాటి మీద మరింత శ్రద్ధ చూపిస్తున్నట్లయితే మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి. I think girls అన్నాక కొంచెం అందం మీద కేర్ తీసుకోవటం అనేది కానీ, లేదంటే ఇవన్నీ కామన్, తప్పని నేను చెప్పను కానీ, బట్ ఓవర్గా ఏదైనా కానీ ఓవర్గా తీసుకుంటే అది ఓవర్గానే ఉంటుంది కాబట్టి మితిమీరిన అలంకరణ కూడా ఒక నెగిటివ్ క్వాలిటీకి ఎగ్జాంపుల్ అనమాట చెప్పాలి అంటే. థర్డ్ వన్ వచ్చేసి అతి ఆవేశం అనమాట. సో అంటే గర్ల్స్ చాలా మందికి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇప్పుడు మనం ఒక కోపం వస్తుంది అన్నా లేదంటే మనం ఆవేశపడుతున్నాము అన్నా కూడా దానికి ఒక స్ట్రాంగ్ రీజన్ ఉండాలి. ఆ స్ట్రాంగ్ రీజన్ ఉంటేనే ఆ ఆవేశానికి కూడా ఒక వాల్యూ ఉంటుంది చెప్పాలంటే. బట్ కొంతమందికి వాల్యూ లేని రీజన్స్ కూడా ఎక్కువ రియాక్ట్ అవుతూ ఉంటారు, కోపం చూపిస్తూ ఉంటారు, అరిచేస్తూ ఉంటారు, ఆవేశపడిపోతూ ఉంటారు అనమాట. సో ఇది ఒక నెగిటివ్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు ఆడవాళ్ళల్లో. ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎలా మాట్లాడాలి, సో ఎంతవరకు మాట్లాడాలి, ఎలా కూల్గా ఉండాలి, ఇది మనం మాట్లాడొచ్చా, ఇది మనం చేయొచ్చా లేదా అనేది థింక్ చేయాలి ఫస్ట్. బట్ అలా లేకుండా మనకి ఏదో కోపం ఆవేశం వచ్చేసింది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే అది కరెక్ట్ వే అయితే కాదనమాట. సో ఎందుకంటే మరీ ఎక్కువ ఆవేశపడిపోతున్నా కూడా లైఫ్లో లేనిపోని ఇష్యూస్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి సో ఎక్కువగా ఈ ఆవేశపడుతూ రియాక్ట్ అవుతూ ఉండే గర్ల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం ఆ మైండ్ సెట్ని బాయ్స్ మీరు ఎవరైనా సరే మార్చడానికి ట్రై చేయండి. మీ లైఫ్లో ఒకవేళ మీ గర్ల్ ఫ్రెండ్కి అలాంటి క్వాలిటీ ఉన్నట్లయితే, అండ్ నేను వదిలేయమని చెప్పట్లేదు, మార్చుకోవటానికి ట్రై చేయండి. అండ్ లేదంటే ఫ్యూచర్లో ఎవరైనా మీ లైఫ్లోకి రావాలి అని మీరు వెయిట్ చేస్తున్నా సరే ఇలా కొంచెం ఎక్కువగా రియాక్ట్ అయిపోయి ఎక్కువ ఎక్కువ ఆవేశపడిపోతూ అంటే ఇలా మాట్లాడే వాళ్ళకి మాత్రం కొంచెం దూరంగా ఉంటే I think better అనమాట మీ. అండ్ నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే పార్ట్నర్కి ఎదురు మాట్లాడటం. సో ఇది చాలామంది లైఫ్లో ఓకే మనం ఒప్పుకోవాల్సిందే, సో చాలామంది లైఫ్లో జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మీరు మ్యారీడ్ కావచ్చు, అన్మ్యారీడ్ అయినా కావచ్చు, పార్ట్నర్తో ఎప్పుడు కూడాను I think ఒక ఇష్యూ ఫేస్ చేస్తున్నప్పుడు, ఒక మాట మాట్లాడుతున్నప్పుడు ఒకళ్ళు కొంచెం రేజ్ అయినప్పుడు ఒకళ్ళు డౌన్ అవ్వాలి అనమాట. అప్పుడు ఆ సమస్యకు ఒక పరిష్కారం కూడా దొరుకుతుంది. బట్ ఇద్దరు రేజ్ అయ్యారు అనుకోండి, ఇప్పుడు ఒక పార్ట్నర్ హస్బెండ్ ఒక మాట అన్నా వైఫ్ రేజ్ అయినా, ఒక వైఫ్ ఏదైనా ఒక మాట అన్నప్పుడు హస్బెండ్ రేజ్ అయినా కూడాను ఏమవుతుంది అంటే ఆ సమస్య డబల్ అవుతుంది అన్నమాట. సో మీ మధ్య కొంచెం దూరం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, వీలైనంత వరకు I think మీరు వాళ్ళతో ఉండాలి అనుకుంటున్నప్పుడు, ఇష్టపడుతున్నప్పుడు అడ్జస్ట్ అవ్వటంలో ఏమాత్రం తప్పు లేదు. కానీ చాలామంది ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారనమాట ప్రజెంట్ చూస్తున్నట్లయితే. అండ్ అంటే మాటకి మాట సమాధానం చెప్పటం ఇలాంటివన్నీ ఒక టాలెంట్ అనుకుంటున్నారు చాలామంది. టాలెంట్ కానే కాదనమాట, ప్రాబ్లమ్స్ తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అండ్ మీరు నెగిటివ్ థింకింగ్ మీది అండ్ నెగిటివ్గా మాట్లాడతారు అనే థాట్ ఎదుటి వాళ్ళలో అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సిచ్యువేషన్ కూడా ఒకసారి అర్థం చేసుకోండి గర్ల్స్ ఎవరైనా ఉంటే. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే పొట్టిగా ఉండే అమ్మాయిలు అనమాట. సో I think చాలామంది అంటే ఎవరి ఇష్టం వాళ్ళది, పొట్టిగా ఉండే గర్ల్స్ని కొంతమంది లైక్ చేస్తూ ఉంటారు, పొడవుగా ఉండే గర్ల్స్ని ఇంకొంతమంది లైక్ చేస్తూ ఉంటారు. ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు అనమాట. I think మెయిన్గా చూసుకున్నట్లయితే హైట్కి తగినట్టు ఉన్నారా లేరా అనేది మెయిన్గా ఈ రోజుల్లో సెట్ చేసుకుంటున్నారు అనమాట. అంటే బాయ్ ఒక హైట్ ఉన్నారు అంటే నా హైట్కి ఈక్వల్గా ఒక అమ్మాయి కావాలి, సో ఈ హైట్ ఉంటే సో ఈ హైట్ ఉన్న అబ్బాయి నాకు కావాలి అని డిసైడ్ అవుతున్నారు అనమాట ప్రజెంట్ జనరేషన్లో చాలామంది. బట్ అయితే ఏంటంటే ఈ పొట్టిగా ఉండే వాళ్ళు చాలా చాలా బ్రిలియంట్ అనమాట. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే వాళ్ళకి చాలా చాలా తెలివితేటలు బాగానే ఉంటాయి. అండ్ కాకపోతే ఏంటంటే వీళ్ళు ఎంత మంచి వాళ్ళు అంత నెగిటివ్ కూడా ఉంటుంది వీళ్ళలో అట్ the same time. కాబట్టి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి అన్నా, రిలేషన్ పెట్టుకోవాలి అన్నా కూడాను కొంచెం థింక్ చేయాలన్నమాట మీరు. సో ఆ తర్వాత మీరు ప్రొసీడ్ అయితే బాగుంటుంది మీ లైఫ్లో. అండ్ ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ పొట్టిగా ఉండే వాళ్ళందరూ బ్యాడ్ అని కాదండి, మళ్ళీ I think నన్ను తిట్టుకోవద్దు, అసలు బ్యాడ్ అని నేను అస్సలు చెప్పట్లేదు. కాకపోతే కొంచెం వాళ్ళలో కొంతమందికి ఏంటంటే బ్యాడ్గా ఉండే కొన్ని కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి కాబట్టి సో I think అది ఒకసారి మీరు చెక్ చేసుకుంటే బెటర్ అని చెప్తున్నాను. And next last and final వచ్చేసి హెయిర్ లీవ్ చేసుకోవటం అనమాట. అంటే నార్మల్గా చాలామంది బయటకు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు హెయిర్ లీవ్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అంటే మనం నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు అంటే ఓకే, కానీ అంటే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కూడా హెయిర్ లీవ్ చేసుకోవడంలో ఎగ్జాక్ట్లీ తప్పు లేదు, కానీ బట్ ఎక్కువగా అనమాట. అంటే ఎప్పుడు చూసినా కూడాను ఏదన్నా ఒక అకేషనల్గా కానీ ఎక్కడికైనా బయటకు వెళ్తున్నా కానీ ఎప్పుడు హెయిర్ లీవ్ చేసుకొనే ఉంటున్నారు అంటే డెఫినెట్లీ కొంచెం వాళ్ళ థింకింగ్ నెగిటివ్ మైండ్ సెట్ ఉండే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఇది కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. అంటే హెయిర్ లీవ్ చేసుకోవడం తప్పని కాదండి, మళ్ళీ చెప్తున్నాను. బట్ కొంతమందిలో ఇది ఓవర్గా ఉంటుంది అనమాట. ఎక్కువగా ఎప్పుడు చూసినా లీవ్ చేసుకునే ఉంటూ ఉంటారు. బట్ అది కరెక్ట్ పద్ధతి అయితే కాదు. హెయిర్ లీవ్ చేసుకోవటం అనేది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో బాగుంటుంది, కానీ అది మనం పర్మనెంట్గా కంటిన్యూస్గా చేయటం కూడా కరెక్ట్ కాదనమాట. ఒక్కొక్క సిచ్యువేషన్కి ఒక్కొక్కసారి తగినట్టుగా మన హెయిర్ స్టైల్ మార్చుకోవటంలో ఏమాత్రం తప్పు లేదు, కానీ బట్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎక్కువగా హెయిర్ లీవ్ చేసుకోవటం అనేది కరెక్ట్ అయితే కాదు. ఫ్రెండ్స్, ఇవన్నమాట ఎలాంటి అమ్మాయిలకు మీరు దూరంగా ఉండాలి అనేది క్లియర్గా చెప్పేశాను అనమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చిందా నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఏమాత్రం వీడియో హెల్ప్ అయిందని మీకు అనిపించిన, వీడియో నచ్చిన ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎవరికైనా షేర్ చేద్దామనే ఉద్దేశం ఉంటే కింద షేర్ ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి వీడియోని షేర్ కూడా చేసేసేయండి. ఇక నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా చెక్ చేసేసుకోండి. అండ్ కాకపోతే మీ క్వశ్చన్ నాకు జెన్యూన్గా అనిపించాలండి, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. బట్ కరెక్ట్గా మీకు ఏదైనా I think problem ఏదైనా ఉంది, I think ఒక సొల్యూషన్ దొరుకుతుంది అనే థాట్ మీకు ఉంటే జెన్యూన్గా మీ క్వశ్చన్ అడగండి. I think నాకు పాసిబుల్ అయినంత వరకు, నాకు తెలిసినంత వరకు నేను అంతే జెన్యూనిటీగా మీకు రిప్లై కూడా ఇస్తాను.